నేను మీకు ఒక మంచి ఫ్యాన్సీ షాప్ని పరిచయం చేస్తాను. అది ఎక్కడో లేదు, మన చింతల్లోనే ఉంది. చింతల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా షాపింగ్ చేసేయచ్చు, దట్ లో ప్రైస్లో. మీరే చూస్తున్నారుగా ఇక్కడ ఎన్ని వెరైటీ ఐటమ్స్ ఉన్నాయో. నల్ల పూసల దగ్గర నుంచి bangles, all types of rings కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి చూస్తే సేమ్ గోల్డ్ లానే అనిపిస్తున్నాయి, స్టోన్స్తో చాలా బాగున్నాయి. అదేవిధంగా ఈ పూసల హారాలు చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ నల్ల పూసలు చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కే. ఈ చెంప సవరాలు చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మీ విష్ లిస్ట్లో ఉన్న ఏ వెరైటీస్ అన్నా ఈ షాప్కి వస్తే ఇట్టే దొరికేస్తాయి. ఇవన్నీ కూడా నెక్ చోకర్స్, కాస్ట్ కూడా వాటిపైన ఉంది. డీటెయిల్గా కావాలంటే క్లియర్గా చెక్ చేసేయండి. అదేవిధంగా ఇవన్నీ పర్ల్స్ చైన్స్, ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోండి. ఇవైతే జడలు, చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ దాకా అన్నీ కూడా జడబిళ్ళలతో సహా రెడీగా ఉన్నాయి. ఒక్కసారి ఈ షాప్ దగ్గరకు వస్తే మీకు కావాల్సిన అన్ని వస్తువులు ఈజీగా దొరికేస్తాయి. హెయిర్ క్లిప్స్ దగ్గర నుంచి హెయిర్ బ్యాండ్స్ వరకు ప్రతి వస్తువు అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే బ్రైడల్ కోసం, హల్దీ ఫంక్షన్ కోసం అని ఈ ఆల్ ఆల్ వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడంతా శ్రావణ మాసం నడుస్తుంది కాబట్టి లేడీస్ ఎక్కువగా పర్చేస్ చేసేవి బ్యాంగిల్సే. ఇక్కడ చూసారా ఎన్ని కలర్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయో. కలర్సే కాదండి, వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. చెక్కుల దగ్గర నుంచి ప్లెయిన్ బ్యాంగిల్స్ వరకు, చిన్నపిల్లల బ్యాంగిల్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. సైడ్ బ్యాంగిల్స్తో సహా స్టోన్స్ బ్యాంగిల్స్ వరకు అన్ని వెరైటీస్ బ్యాంగిల్స్ ఇక్కడనే దొరికేస్తాయి. మెహందీ దగ్గర నుంచి నెయిల్ పాలిష్ వరకు అన్ని వస్తువులు ఈజీగా దొరికేస్తాయి. ఇప్పుడు శ్రావణ మాసం పూజకు కావాల్సిన అమ్మవారి విగ్రహాలు అయితే వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్లెయిన్ అయితే ప్లెయిన్ ఉంది, అదేవిధంగా డిజైనర్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఈ షాప్ అడ్రస్ గురించి వీడియో ఎండ్లో చెప్తా, అందుకే వీడియో లాస్ట్ వరకు చూడండి. వీళ్ళ అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి.
వీళ్ళ దగ్గర హెయిర్ క్లిప్స్ అయితే చాలా వెరైటీసే ఉన్నాయి. బటర్ఫ్లై క్లిప్స్ దగ్గర నుంచి స్టోన్స్ క్లిప్స్ వరకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాదండి, వీళ్ళ దగ్గర one gram gold jewellery, long shorts chains కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే వడ్డానాలు చాలా రీజనబుల్ ప్రైస్కే దొరికేస్తున్నాయి. లాంగ్ షార్ట్ చైన్స్ అయితే చాలా వెరైటీసే ఉన్నాయి. మీకు ఏ వెరైటీ కావాలనుకున్నా ఇక్కడ చాలా ఈజీగా అయితే దొరికేస్తాయి. అంతేకాదండి, బ్రైడల్కి సంబంధించిన ఏ వస్తువైనా సరే వీళ్ళ దగ్గర చాలా ఈజీగా అయితే దొరికేస్తుంది. కాళ్ళపారాణి దగ్గర నుంచి పాపడి చైన్ వరకు ప్రతి వస్తువు వీళ్ళ దగ్గరే దొరికేస్తుంది. ఈ ఒక్క షాప్కి విజిట్ చేస్తే సరిపోతుంది. బ్రైడల్కి సంబంధించిన జ్యువెలరీ షాపింగ్ ఇక్కడనే కంప్లీట్ అయిపోతుంది. అంతేకాదండి, ఈ షాప్లో అయితే అన్విజిబుల్ చైన్స్తో పాటు చిన్నపిల్లలకు కావాల్సిన నెక్ చైన్స్ కూడా చాలా వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళైతే లో ప్రైస్తో పాటు క్వాలిటీ కూడా మెయింటెనెన్స్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు రాఖీ పండగ అయితే వచ్చేస్తుంది కదా, అందుకోసమని వీళ్ళ రాఖీలు కూడా రెడీగా పెట్టారు. ఈ పూసల హారాలు అయితే ప్రతి కలర్ అవైలబుల్గా ఉంది.
నాకైతే ఇక్కడ ఉన్న లాంగ్ షార్ట్ హారాలు అయితే భలే నచ్చేసాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నిటి గురించి చెప్పి హియరింగ్స్ గురించి చెప్పకపోతే బాగోదు కదా. వీళ్ళ దగ్గర హియరింగ్స్ కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. చిన్న బుట్టల దగ్గర నుంచి పెద్ద బుట్టల వరకు ఆల్ వెరైటీస్ ఉన్నాయి. కాస్ట్ కూడా వాటిపైన మెన్షన్ చేసి ఉంటుంది. ఈ బుట్టల క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా రాఖీల గురించి చెప్పాను కదా, ఇక్కడ కూడా రాఖీలు చాలా వెరైటీస్, అదేవిధంగా లో కాస్ట్ దగ్గర నుంచి హై కాస్ట్ వరకు ఏవైనా సరే అవైలబుల్గా ఉన్నాయి. చిన్నపిల్లలకు కావాల్సిన రాఖీలు కూడా ఉన్నాయి. అదేవిధంగా చిన్నపిల్లలకు కావాల్సిన నెక్ సెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్కి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా వన్ గ్రామ్ గోల్డ్లో కావాలంటే వన్ గ్రామ్లోనే దొరికేస్తాయి. అలా కాకుండా నార్మల్వి కావాలన్నా కూడా నార్మల్ కూడా వీళ్ళ దగ్గరనే దొరికేస్తాయి. ఇవైతే హండ్రెడ్ దగ్గర నుంచి టూ హండ్రెడ్ లోపు ఉన్న నెక్ చైన్స్ అన్నీ కూడా స్టోన్స్ మోడల్స్లోనే ఉన్నాయి. అదేవిధంగా అన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ గ్రామ్ జ్యువెలరీ సెట్స్. ఇవైతే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర అయితే వన్ గ్రామ్ గోల్డ్లోనే లాంగ్ అండ్ షార్ట్ నల్ల పూసలు కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. వీటి క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీళ్ళ షాప్ ఎప్పుడూ జనాలతో నిండిపోయి ఉంటుంది. ఆఫ్టర్నూన్ వెళ్ళాను నేనైతే వీడియో తీసుకుందామని, కానీ అప్పటికి ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి. ఇవైతే వెండి పట్టీలానే కనిపించే వెండి పట్టీలు, కానీ వెండివి అయితే కావు. ఇవి కూడా చాలా లోయెస్ట్ ప్రైస్లోనే ఉన్నాయి. వీటిలో కూడా చాలా వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి అయితేనేమో వెండి రాఖీల్లా ఉన్నాయి. ఇప్పుడైతే నేను నాకు నచ్చిన కొన్ని వస్తువులను అయితే చూపించేస్తాను. ఇవైతే వన్ గ్రామ్ జ్యువెలరీలోనే హియరింగ్స్. హియరింగ్స్ అయితే చాలా బాగున్నాయి. మనం రెగ్యులర్గా చూసే ఆల్ వెరైటీ హియరింగ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. నాకైతే పెద్ద బుట్టలు చాలా బాగా నచ్చేసాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఈ పెద్ద బుట్టలు అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ పూసల దగ్గర కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. మెరూన్ కావాలంటే మెరూన్ ఉంది, అదేవిధంగా గ్రీన్ కావాలంటే గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ షాప్లో దొరికే ఆల్ వెరైటీస్ గురించి ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ షాప్ ఎక్కడుందో చెప్పకపోతే మీరు అసలు ఊరుకోరు కదా. అందుకని ఈ షాప్ అడ్రస్ అయితే చెప్పేస్తాను. ఈ షాప్ వచ్చేసి మన చింతల్లోని శ్రీనివాస్ నగర్లో ఉండే శోభ షాప్కి, అదేవిధంగా మన వెజిటేబుల్ మార్కెట్ దగ్గర ఉండే బ్రిడ్జ్కి మిడిల్లో ఉంటుంది. ఈ షాప్ పేరు వచ్చేసి మమత బ్యాంగిల్ స్టోర్ plus one gram jewellery కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ షాప్ చింతల్ శ్రీనివాస్ నగర్లో ఉంది. శ్రీనివాస్ నగర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా షాపింగ్ చేసేయండి. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని విశేషాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.